అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదులో ఈ రాసుల వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో పట్టిందల్లా బంగారమే అవుతుంది. అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతారు. రెండు వేల ఇరవై ఐదులో ఈ రాసుల వారికి శనిదేవుని కృపా కటాక్షం అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా అందులో విజయం లభిస్తుంది. ఈ సమస్య వీరి జీవితమే మారిపోతుంది. హిందూ మతం ప్రకారం మనం అందరం ముక్కోటి దేవతలను కొలుస్తాం. అందులో శనిదేవుడు ఒకటి. ఆ శని దేవుడు సూర్యుని పుత్రుడు, న్యాయానికి ప్రతీకగా శని దేవుడిని కొలుస్తారు. శని దేవుడు వారి కర్మలను బట్టి వారికి ఫలితాలను ఇస్తాడు. శనిదేవుని ఆశీర్వాదాలు, కృపాకటాక్షం ఎవరిపైన ఉంటే వారి జీవితంలో ఎలాంటి బాధలు, కష్టాలు ఉండవు. కాని కొంతమంది చెడు పనులు చేస్తారు, ఎన్నో పాపాలు చేస్తారు. అలాంటి వారికి శనిదేవుడు ఎన్నో బాధలు, ఎన్నో దుకాణాలు పెడతాడు. వారిని ఇప్పుడు కూడా పీడిస్తూ ఉంటాడు. రెండు వేల ఇరవై ఐదులో ఈ రాసుల వారికి శనిదేవుని కృపా కటాక్షం అద్భుతంగా ఉంటుంది. వీరి జీవితంలో ఉండే బాధలు, దుకాణాలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కోటీశ్వరులు అవుతారు. కన్యరాశి. కన్యరాశివారికి సంవత్సరం బాగా కలిసివస్తుంది. వీరి జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో కొత్త పనులు ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఈ రాశివారు సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి సంవత్సరంలో సంతానం కలుగుతుంది. ఆ శనిదేవుని ఆశీర్వాదంతో కన్యరాశివారికి సమస్య మొత్తం అనుకూలంగా ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. సమాజంలో గౌరవం ఉంటుంది. ధనవంతులు అవుతారు. కన్య రాశిచక్రంలో ఐదవ స్థానమాక క్షేత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం మొత్తం తొమ్మిది పాదాలు కన్యారాశివారికి చెందుతాయి. ఈ రాశివారికి బుధుడు అధిపతి కాబట్టి సంవత్సరంలో కన్యరాశివారికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏ పని చేసినా అందులో ఆటంకాలు లేకుండా విజయాన్ని సాధిస్తారు. కన్యరాశివారికి ఈ సమస్యలో వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. వృషభరాశి. వృషభరాశివారికి సమస్య బాగా కలిసివస్తుంది. వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అలాగే ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు చిన్న చిన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి వీరిపై ఉంటుంది. దానివల్ల వీరి జీవితంలో అనేక మార్పులు జరుగుతాయి. జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరమవుతుంది. వ్యాపారస్తులకు అధికంగా ధన లాభాలు కలుగుతాయి.
ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి సమస్యలు ఉద్యోగం లభిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి పోతాయి. ఆ శని దేవుని ఆశీర్వాదంతో డబ్బు బాగానే సంపాదిస్తారు. అదృష్టమైన జీవితం ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వృషభ రాశి చక్రంలో ఆరవ స్థానం భరణి నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, పుష్యమి నక్షత్రం ముప్పై నాలుగు పాదాలు. మొత్తం ఏడు పాదాలు వృషభరాశి వారికి చెందుతాయి. ఈ రాశివారికి శుక్రుడు అధిపతి కాబట్టి సంవత్సరంలో వృషభరాశివారికి ఎంతో ధన లాభం కలుగుతుంది. ఎవరైనా మీ దగ్గరికి సాయం కోసం వస్తారో వారికి తప్పకుండా సాయం చేయండి. అది మీ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఉపయోగపడుతుంది. వృషభరాశివారి సంవత్సరంలో గణపతిని ఆరాధిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అదృష్టం వస్తుంది. తులారాశి. తులారాశివారికి సమస్య బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. వీరి జీవితంలో ఉన్న కష్టాలు, దుకాణాలు అన్నీ తొలగిపోతాయి. ఈ సమస్యలో ఎన్నో శుభవార్తలు వింటారు నీరు. ఉద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు అద్భుతమైన లాభాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభాలు, శుభయోగాలు కలుగుతాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. తులారాశివారు మాట తీరులో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల మీకు లాభం కలుగుతుంది. ఏ పనిచేసినా కొంచెం ఆలోచించి చేయాలి. సమయాన్ని వృథా చేయకూడదు. సమయాన్ని వినియోగించడం వల్ల శనిదేవుని ఆశీర్వాదంతో కోటీశ్వరులు అవుతారు. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమస్యలు మిమ్మల్ని ఆపడం ఎవరివల్ల కాదు. కొత్త పనులు ప్రారంభిస్తారు. తులారాశి చక్రంలో ఏడవ స్థానం చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు తులారాశివారికి చెందుతాయి. ఈ రాశివారికి శుక్రుడు అధిపతి కాబట్టి సంవత్సరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. అప్పుడు కూడా నలుగురికి సాయం చేయడానికి ముందుంటారు. తులారాశివారి సమస్యలను శివుని ఆరాధిస్తే సకల సంపదలు లభిస్తాయి. ఊహించని ధనలాభం కలుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి సమస్య బాగా కలిసివస్తుంది. వీరి జీవితంలో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. గతంలో ఆగిపోయిన పనులు ఈ సంవత్సరంలో పూర్తి అవుతాయి. అదే విధంగా మీరు ఎవరికైతే డబ్బులు అప్పుగా ఇచ్చారో ఆ డబ్బులు ఇబ్బంది లేకుండా తిరిగివస్తాయి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. అలాగే వారి జీతాలు కూడా పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. దాంపత్య జీవితం సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు.
అలాగే కుంభరాశివారు కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ జీవితం మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆ శనిదేవుని ఆశీర్వాదంతో కుంభరాశివారి జీవితం మారిపోతుంది. ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. కుంభరాశి చక్రంలో నాలుగవ స్థానం. రోహిణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం పది పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. ఈ రాశివారికి శని అధిపతి కాబట్టి సంవత్సరంలో కుంభరాశి వారికి శనిదేవుని కృపా కటాక్షం లభిస్తుంది. కోటీశ్వరులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుంభరాశివారు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే అదృష్టం వరిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి సంవత్సరం బాగా కలిసి వస్తుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ధనం పరంగా బాగా కలిసి వస్తుంది. వీరి మాటలకు విలువ గౌరవం పెరుగుతుంది. అలాగే రాశివారు సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి సమస్యలు సంతానం కలుగుతుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు ధన లాభాలు కలుగుతాయి. మీనరాశివారికి సమస్యలో ఏ పనిచేసినా అందులో విజయం లభిస్తుంది. ఆ శని దేవుని కృపా కటాక్షమిరాశి పైన అద్భుతంగా ఉంటుంది. ధనవంతులు అవుతారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. మీనరాశి చక్రంలో ఎనిమిదవ స్థానం విశాఖ క్షేత్రం ఒకటి రెండు మూడు పాదాలు, పుబ్బ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం పదకొండు పాదాలు మీనరాశి వారికి చెందుతాయి. ఈ రాశివారికి గురుడు అధిపతి కాబట్టి సంవత్సరంలో మీనరాశివారికి ధనయోగం పుష్కలంగా ఉంటుంది. ధనవంతులు అవుతారు. మీనరాశివారు దుర్గామాతను ఆరాధిస్తే సకల సంపదలు కలుగుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.